హై వ్యూవర్స్, నిన్నే లోన్ యాప్ గురించి మనం మాట్లాడుకున్నాం. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఒక అతను ఎలా చనిపోయాడు పాపం ఏంటని, దాని మీద పోలీసులు వచ్చేసి కేసు ఫైల్ చేశారు. వాళ్ళు ఎవరు ఏంటి మొత్తం విచారణ చేస్తూనే ఉన్నారు. అదే విశాఖపట్నం మరో ఘోరం. ఇది వచ్చేసి మన విశాఖపట్నంలో ramnagar అని ఉంటుంది, ఒక రకంగా సిటీ మధ్యలో ఉన్నట్టు ఉంటుంది. అది కేర్ హాస్పిటల్, కొంచెం ఎక్కువ హాస్పిటల్ అక్కడే ఉంటూ ఉంటాయి. అందులో ఒక ఆమెకి తలకి గాయమైంది. ఆసుపత్రికి వెళ్తే స్కానింగ్ చేయాలమ్మా అన్నారు. స్కానింగ్ సెంటర్ లోపలికి వెళ్ళింది. కేర్ హాస్పిటల్ స్కానింగ్ సెంటర్, ఆ రూమ్ సపరేట్. బట్టలన్నీ తీయాలి, స్కాన్ చేయాలి కదా అన్నాడు. ఆడామె, ఆమెతో పాటు ఎవరిని లోపలికి రానివ్వరు. బట్టలన్నీ తీసేసిన తర్వాత ఆ టెక్నీషియన్ ప్రకాష్ అనేవాడు ఆడి చేతులతో ఎట్టబడితే తాకాడు. అంటే ఒక రకం లైంగిక దాడాడు. చాలా చోట్ల ఆసుపత్రులు జరుగుతున్న ఘోరం ఇదేనండి, ల్యాబుల్లో, ఆసుపత్రుల్లో. మరీ ముఖ్యంగా టెక్నీషియన్లు అన్నవాళ్ళు పైశాచికత్వం, కామంతో కటకట్లాడుతూ ఏది పడితే అదే. పాపం అవతలకి తెలియదు, వాళ్ళు ఏది చెప్తే అది చేస్తున్నారు, టెక్నీషియన్ ఏది చెప్తే అది. కొన్నిటికి బట్టలు తీయాల్సిన అవసరం లేదు, కొన్నిటి మాత్రం బట్టలు తొలగించాలి. అప్పుడు కూడా లేడీస్ స్టాఫ్ ఎవరో ఒకళ్ళు ఉంటారు. డాక్టర్లు ఇలా చేస్తున్న వాళ్ళు ఉన్నారు, బట్ చాలా తక్కువ. బట్ టెక్నీషియన్స్ మాత్రం వరస్ట్గా ఉన్నారు కొంతమంది అయితే ఇటువంటి విషయాల్లో. సో దయచేసి AP ఉన్న వాళ్ళు కానీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ ఒక టెస్ట్కి మీరు వెళ్తున్నప్పుడు ఆ టెస్ట్ని ఎలా చేస్తారు ఏంటి బేసిక్ అన్న తెలుసుకోండి. వాడు బట్టలు తీయమన్నా, అది తీయండి ఇది తీయండి అది ఇది అన్నా అవసరం లేదు కదా అన్నట్టుగా మీరు క్రాస్ చెక్ చేయండి, చెప్పండి. అండ్ ఆసుపత్రి సిబ్బంది దండం పెట్టి మరీ చెప్తున్నా, కొన్ని సెన్సిటివ్ టెస్టులు చేయాల్సి వచ్చినప్పుడు దయచేసి ఆడవారి విషయంలో కొంచెం సభ్యత, సంస్కారం, మర్యాద పాటిస్తూ ఉండండి. వీలైతే మహిళా సిబ్బందిని నియమించుకోండి. కేర్ లాంటి ఒక పెద్ద ఆసుపత్రి కూడా ఇటువంటివి జరగడం చాలా ఘోరం. పోలీసులు కేసు నమోదు చేశారు, వాడు అదుపులోకి తీసుకున్నారు, విచారణ చేస్తూ ఉన్నారు.